అందరు ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మన యొక్క వాక్య ధ్యానం కొరకై ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తాం. మరి ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించి కొన్ని సత్యాలు తెలుసుకొని ఈ లోకంలో నీతిగా, యథార్థముగా, భక్తిగా జీవించి పరలోకం కొరకై మనం సిద్ధపడదాం. ప్రార్థన చేసుకుందామా? ప్రియంగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు నమ స్తోత్రాలు. దినమంతా కాపాడారు, భద్రపరిచారు. ఈ దినం కూడా నీ వాక్యాన్ని ధ్యానించే కృప అనుగ్రహించారు. కీర్తనాకారుడు అంటున్నాడు 119:18లో, దేవా నీ ధర్మశాస్త్రం ఆశ్చర్యమైన సంగతులు చూసినట్లుగా నా కన్నులు తెరవమన్నాడు. అలాగా నేను కూడా నీ వాక్యములో ఆశ్చర్యమైన సంగతులను నేను చూడడమే కాకుండా అనేకులు తెలియచేయడానికి మీ దాసుని అభిషేకించి మీ దయగల మాటలు దయచేయమని ప్రార్థిస్తున్నాను. వినేవారి క్షమాభివృద్ధి కలుగు చేయండి. అనేక సత్యాలు తెలుసుకోవడానికి సహాయం చేయండి. బైబిల్ అంటే ఏంటో తెలుసుకోవడానికి సహాయం చేయండి. అనుదినము ప్రభువా మీరు ఇస్తున్నటువంటి కృప వెంబడి కృపను బట్టి నీ వందనాలు చెల్లించుకోండి. యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. రండి, ఈ రోజున మరొక విషయాన్ని బైబిల్ గ్రంథం నుంచి మనం చదువుకొని ధ్యానిస్తాము. ఆది కాండము 2వ అధ్యాయం 8వ వచనం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. చాలు. చదవని లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. తర్వాత రెండవ మాట కూడా చదువుకుందాం. 15వ వచనము. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకు దాన్ని కాచుటకు దానిలో ఉంచెను. చాలు. చదవని లేఖన భాగం కొరకై మనం ధ్యానంలోకి వెళుతుంటున్నాం. ఈ దినాల్లో మనము బైబిల్ గురించి అనేకమైన విమర్శనలు, రకరకాలైనటువంటి యొక్క అభిప్రాయాలు బైబిల్ గురించి కొంతమంది అన్ని జనాంగాలు, కొంతమంది మరి క్రైస్తవులు కూడా వారి వారి యొక్క మరి విచారాలను తెలియచేస్తుంటున్నారు. అందుకొరకే ప్రతి దానికి మనం ఒక రుజువు కావాలి అన్న ఉద్దేశంతో ఈ దినాల్లో మీకు ఈ యొక్క చక్కని పాఠాలను ప్రభు అందించడానికి ప్రభు సహాయపడుతూ ఉంటున్నాడు.
మరి పోయినసారి మనం చూస్తూ వచ్చాం లోకంలోకి ఎలాగ వంశావళులు వచ్చినాయో, ఆ తర్వాత గోత్రాలు ఎలాగొచ్చినాయో, తర్వాత కులాలు ఎలాగొచ్చినాయో కూడా చూస్తూ వచ్చాం. మరి ఈరోజు ఏం చూడబోతున్నాము అంటే, లోకములోకి లేక ప్రపంచంలోకి వ్యవసాయము ఎలాగా వచ్చింది, మొదటి వ్యవసాయకులు ఎవరు, అలాగా మరి ఈ లోకంలో భూమిని సేద్యపరచటము, పశువులను కాయటము, పశు సంపదను పోషించటము ఇత్యాది విషయాలను మనం నేర్చుకుందాం. ఎందుకు అంటే చాలామంది ఏమంటున్నారంటే బైబిల్ మన దేశం కాదండి, బైబిలు అమెరికా వాళ్ళది, బ్రిటిష్ వాళ్ళదండి. కొంతమంది అంటారు అది కాదండి, బైబిల్లో భారతదేశంలో ఉన్నటువంటి తక్కువ కులస్తులదండి. అందుకనే వారి యొక్క సందేహాలు తీర్చబడాలా, మీ విశ్వాసం బలపడాలా, ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడాలా, ప్రభు రాజ్యంలో ఉండాలా. అందుకని సత్యాలు చెప్తుంటున్నాను. నేను బైబిల్ గ్రంథంతో పాటు అనేక గ్రంథాలను చదివి అన్వేషించాను నేను. అందుకనే నేను ఆ గ్రంథాలను చదివాను కాబట్టి, ఈ గ్రంథం చదివాను కాబట్టి ఆధారాలతో చెప్తూ వస్తుంటున్నాను. ఇక్కడ మనం మొట్టమొదటిగా గమనిస్తే చాలామంది దినాల్లో ఏమని అడుగుతూ ఉంటున్నారంటే, మరి కొంతమంది పండితులు అనుకునేవారు, మరి వాళ్ళు కొంతమంది అడిగే ప్రశ్న ఏంటంటే, భారతీయులారా మీరు ప్రభు నమ్ముకున్నారు కదా, మీ నాన్న పేరేంటి, మీ అమ్మగారి పేరేంటి, నీ పేరేంటి, మీరందరూ హిందువులే కదా అని, అదంతా కూడా వట్టి కళ్ళబొల్లి మాట అని కొంతమంది చెప్తుంటున్నారు. వారికి తెలియనటువంటి విషయం ఏంటంటే, ప్రపంచంలో మొట్టమొదటిగా మానవునికి పేరు పెట్టినటువంటి వాడు ఎవరంటే సాక్షాత్ దేవుడే, జీవించున్నటువంటి దేవుడు ఆయన. హెబ్రీ భాషలో యెహోవా అంటారు, యావా అంటారు, తెలుగు భాషలో యెహోవా అంటారు, ఇంగ్లీష్లో the lord అంటారు, are the God అంటారు, దేవుడు అంటారు. కాబట్టి మరి చాలామందికి విషయాలు తెలియదు. అందుకనే ఆయనే మొట్టమొదటి మానవునికి ఆదాము అని పేరు పెట్టాడు. ఆ తర్వాత ఆదాము మనుషులకు కానీ, జంతువులకు కానీ, పక్షులకు కానీ, మృగాలకు కానీ, పశువులకు కానీ సమస్తానికి ఆదాము ద్వారా పేర్లు ఇవ్వబడ్డాయి. మరి ఈ విషయాన్ని ఏ గ్రంథంలో చెప్పమని చెప్పండి వాళ్ళు? ఏ గ్రంథంలో మొట్టమొదటి మానవునికి ఒక పేరు పెట్టబడింది?
ఎలాగా మానవులందరికీ పేర్లు పెట్ట, ఇది ఫలానా పక్షి మనం అంటున్నాం, ఒకటి రామచిలుక అంటాం, ఒకటి హంస అంటాం, ఒకటేమో మరి పిచ్చుక అంటాం, ఒకటేమో కాకి అంటాం, మరో దాన్ని గువ్వ అంటాం, ఒక దాన్ని పావురం అంటాం. ఈ పేర్లన్నీ ఎవరు పెట్టారు? మనం పెట్టామా? ఎవరు చెప్పలేకపోతున్నారు. ఎవరినైనా అడగండి, ఏ సైంటిస్ట్నైనా అడగండి, లేకపోతే మన పితరులను ఎవరైనా అడగండి, ఎవరు పెట్టారయ్యా అంటే ఎవరు పెట్టలా. మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాము పెట్టాడు. ఏ గ్రంథంలో ఇంత వివరణ లేదు. అందుకనే మీకు ఇంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నానంటే, పేర్లు అనేటటువంటివి దేవుడు మొదటి మానవుడికి పెడితే మానవుడి పేర్లన్నీ కూడా పెడుతూ వచ్చాడు. ఆ పేర్లే నేటి వరకు కూడా సార్థకంగా ఉన్నాయి. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ఇప్పుడు ఆ మానవునికి మరి ఏం పని పెట్టాలో ఈ లోకంలో అని ఆలోచన చేసి ఒక తోట వేసాడు. ఒక తోట వేసి ఆ తోట ఏదేను తోట అంటారు. ఫలభరితమైనటువంటి తోట. అది రాళ్ళు రప్పలు గచ్చపదలు ముళ్ళ చెట్లు ఉండవు అక్కడ. శ్రేష్టమైనటువంటి యొక్క మూడు రకాలైనటువంటి యొక్క చెట్లు మాత్రమే ఉంటాయి. ఆ తోటలో వేసి ఆ తోటలో ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నీవు ఈ తోటను సేద్యం చేయాలా, ఈ తోటను కాపు కాయాలా. చూసారా ఎప్పుడు జరిగింది ఇది? దాదాపుగా 6000 సంవత్సరాలు ప్రారంభంలో దేవుడే సాక్షాత్ చెప్తున్నాడు, ఈ తోటను సేద్యం చేయాలా, ఈ తోటను కాయాలా. ఈనాడు నువ్వు ఆలోచన చేయండి. చాలామంది అంటారు, మేము రైతులమండి, మాకు భూములు ఉన్నాయండి, మేము వ్యవసాయదారులమండి, మాకు క్రైస్తవానికే సంబంధం లేదు, అది బ్రిటిష్ వాళ్ళ మతము, మాది కాదు అది అని చాలామంది వ్యవసాయదారులు భూమిని మరి ఆక్రమించుకున్నటువంటి వారు, భూమిని ఉపయోగించుకుంటున్నటువంటి వారు పలిగేటటువంటి మాట ఏమిటంటే, ఇది మాకు బైబిల్కి సంబంధం లేదంటారు. వ్యవసాయదారులారా, రైతు జనాంగమా, ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రపంచంలో మొదలు ఉద్యోగాలు లేవు, ఆఫీసులు లేవు, ఫ్యాక్టరీలు లేవు, స్కూళ్ళు లేవు, కాలేజీలు లేవు, ఎక్కడ ఏ పని చేసుకోవడానికి ఏమీ లేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నీకు భూమినిచ్చి ఆ భూమిని నువ్వు సేద్యపరుచుకొని ఆ భూమి పంట నువ్వు తినాలనేది దేవుని యొక్క ప్రణాళిక. అందుకని ఈ భూమిని దేవుడు ఆదాముకి ఇచ్చాడు అంటే భూమి మీద నివసించే ప్రజలందరికీ కూడా భూమి ఉచితంగా దేవుని ద్వారా ఇవ్వబడింది.
అంటే ఎంతమంది మానవులు భూమి మీద నివసిస్తారో ప్రతి ఒక్కరికి ఈ భూమి మీద తమ ఇల్లు కట్టుకోవడానికి, తమ ఆహారం కొరకైన పంట పండించుకోవడానికి, ఒక పొలాన్ని తను తీసుకోవడానికి, ఒక తోట వేసుకోవడానికి ప్రతి ఒక్కరికి అధికారం ఉంది. కానీ ఆ అధికారం అంతా ఏమైపోయింది? అది మనకు అధికారం అంతా ఏమైపోయింది మనకి ఇప్పుడు? కొందరి చేతిలో ఉన్నది. అంటే భూమి కొందరి చేతిలో ఉంది, మిగతా వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనాల్సి వస్తుంది. భూమి ఎవరి సొత్తు? ఎవరు భూమి ఇచ్చారు నీకు? పంచభూతాలు దేవుడిచ్చాడు. మరి గాలి నువ్వు అమ్మగలవా? ఎందుకంటే నువ్వు అది పట్టుకోలేవు. ఆకాశాన్ని అమ్మగలవా? ఎందుకంటే దాన్ని అందుకోలేవు నువ్వు. సూర్యుని నువ్వు అమ్మగలవా? అది దగ్గర పెడితే కాలిపోతావు నువ్వు. నక్షత్రాలు అమ్మగలవా? దాని దగ్గరికి కూడా వెళ్ళలేవు నువ్వు. నీకు అందుబాటులో ఉందన్న భూమిని స్వార్థం కొరకై నువ్వు తీసుకొని వ్యవసాయదారులను చెప్పుకుంటూ ఒక ఎకరము కాదు 10 ఎకరాలు, 10 ఎకరాలు కాదు 100 ఎకరాలు, 100 ఎకరాలు కాదు 1000 ఎకరాలు అని చెప్పుకుంటూ ఇతరులకు భూమి లేకుండా, ఇతరులకు నివాస స్థానం లేకుండా, ఇతరులకు పంట పండించుకోవడానికి లేకుండా, ఇతరులకు భోజనం చేసుకోకుండా భూములను ఆక్రమించుకున్న నీకు బైబిల్ గ్రంథం సత్యమని ఎలాగ నీకు తెలుస్తుంది? బైబిల్ గ్రంథం దేవుని గ్రంథమని నీవు ఎలాగ అర్థం చేసుకుంటావు? ఏనాడు నీవైతే నీ స్వార్థాన్ని చంపుకుంటావో, ఈ భూమి నాది కాదు, సర్వశక్తి గల దేవునిది, అందరికి అధికారం ఉన్నది, ప్రతి ఒక్క వ్యక్తి భూమి మీద నివసించవచ్చు అనేటటువంటి విచక్షణ జ్ఞానం ఎప్పుడైతే నీకు వస్తున్నదో అప్పుడు మాత్రమే అన్ని విషయాలు నీకు అర్థమైపోతూ వస్తాయి. అర్థం చేసుకున్నాను ఈ విషయాన్ని. భూమి అనేది ప్రతి ఒక్కరి యొక్క ఆస్తి. కానీ ఈ ఆస్తి ఎవరి చేతిలోకి వెళ్ళిపోయింది? కొందరి చేతిలోకి వెళ్ళిపోయింది. ఎందుకు ఆ కొందరి చేతిలోకి వెళ్ళిపోయిందంటే ఆ కొందరికి ఒక నాయకుడు ఉన్నాడు. దేవుడు కాదా ఆ నాయకుడు? శైతాను ఆ నాయకుడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే అందరూ సమానం, మీరు అందరు నా బిడ్డలు, ఈ భూమి అందరు సమానంగా తీసుకున్నారు. శైతాన్ అంటాడు అలా కాదు, వాళ్ళు వేరే వాళ్ళు, నువ్వు వేరే వాళ్ళవి, నువ్వు ఎక్కువగా తీసుకోవాలి తక్కువగా తీసుకుంటారు, వారు నీ పాదాల మీద పడాలా, నీకు దాసులుగా కావాలా, నువ్వు గొప్పవాడిగా కావాలా. శైతాన్ ప్రేరేపణ వాళ్ళకి ఎక్కువైపోతూ ఉంది. అందుకని నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ భూమిని దేవుడు ఇచ్చాడు. మొట్టమొదటి వ్యవసాయదారుడు ఎవరంటే ఆదాము. తోటను సేద్యపరిచినాడు ఆదాము. ఇప్పుడు చెప్పండి నాకు, రైతులారా, వ్యవసాయదారులారా, మాకు బైబిల్ సంబంధం లేదని చెప్తారా మీరు? ఏ భూమిని వాడుకుంటున్నారో, ఏ భూమి మీద పంటలు పండించుకుంటున్నారో, ఏ భూమి ద్వారా మీరు బ్రతుకుతూ ఉంటున్నారో ఆ భూమిని, ఆ పంటను, ఆ తోటలను మీద బ్రతుకుతూ ఆ బైబిల్ను, ఆ దేవుడిని కాదంటున్నారు మీరు. ఒకానొక దినాన దేవునికి లెక్క అప్పగించాల. అందుకని మొదటి వ్యవసాయదారుడు ఎవరంటే ఆదామే. ఆయనే మొదటి వ్యవసాయదారుడు. రెండవ దానికి వస్తాం చూడండి. రెండవ దానికి మనం వచ్చినట్లయితే అక్కడ ఏమన్నాడంటే 3వ అధ్యాయంలో అంటున్నాం 17లో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడినది. ప్రయాసంతోనూ నీ బ్రతుకును దాని పంట తిందువు. అది ముండ్ల తప్పులు గచ్చపొదలు నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారం తిందువు. ఏలనగా నువ్వు నేల నుండి తీయబడితివి, నీవు మన్నే గనుక మన్నైపోదువు. ఎంత రహస్యం ఉందండి ఇక్కడ. ఆదామా, నా కుమారుడా, మొట్టమొదటి నిన్ను సృష్టించాను, నీకు ఒక మాట చెప్పాను, నా మాట వినలేదుగా, నీ భార్య మాట విన్నావుగా. అందుకని నీవు చేసినటువంటి తప్పు ఫలితముగా ఏ భూమి ఫలభరితంగా నీకు ఇవ్వబడిందో ఆ భూమిని ఇప్పుడు నేను శపిస్తున్నాను. అందుకని ఇప్పుడు ఆ భూమిలో ఎలాంటి శ్రేష్టమైనటువంటి వృక్షాలు ఉండేదానికి బదులుగా గచ్చపొదలు, ముళ్ళ తుప్పలు ఇవన్నీ కూడా మొలవడానికి కారణమేమిటి? భూమి శపించబడడానికి కారణమేంటి? ముళ్ళ కంచెలు భూమి మీద ఉండటానికి కారణమేంటి? గచ్చపొదలు ముళ్ళ కంచెలు మరి భూమి మీద ఉండటానికి కారణమేంటి? ఏనాడైనా ఆలోచన చేస్తున్నారా? కొంతమంది బాటనీ లెక్చరర్స్ అంటారు, మీరు వృక్షశాస్త్రం అండి అంటారు. ఏనాడైనా నువ్వు తలంచావా వృక్షశాస్త్రాన్ని గురించి బైబిల్లో ఉందని? వృక్షశాస్త్రం ఎక్కడి నుంచి, బైబిల్లో నుంచి వచ్చిందో తలంచావా? మంచి చెట్లు ఎలాగా ఉన్నాయి, చెడ్డ చెట్లు ఎలాగా ఉన్నాయి, ముళ్ళ చెట్లు ఎలాగా ఉన్నాయి, పండ్ల వృక్షాలు ఎలాగా ఉన్నాయి, ఆకుకూరలు ఎలాగా ఉన్నాయి, మన యొక్క భోజనాన్ని చేసుకునేటువంటి యొక్క కూరగాయలు ఎలాగా ఉన్నాయి. ఇన్ని రకాల పండ్లు రావడానికి కారణాలు ఎట్లా వచ్చినాయి? అదే సమయంలో ముళ్ళ తుప్పలన్నీ ఎలాగ వచ్చేసినాయి. అందుకనే వ్యవసాయదారులు అనేవారు మీరు మొట్టమొదటిగా ప్రభువుని అంగీకరించండి. ఇది బ్రిటిష్ వాళ్ళ మతం కాదు, ఇది అమెరికా వాళ్ళ మతం కాదు. ఒకసారి ఆలోచించండి, భారతదేశంలో వ్యవసాయం ఎక్కువగా ఉన్నదా, లేక బ్రిటిష్ దేశంలో అమెరికాలో వ్యవసాయం ఎక్కువ ఉన్నదా? ఒకసారి మీరు ఆలోచించేయండి. వ్యవసాయ దేశం ఏది?
ప్రపంచంలో వ్యవసాయ దేశం భారతదేశమే. ఎక్కువ వ్యవసాయం జరిగేది మన దేశంలోనే. మిగతా వాళ్ళందరూ కూడా డెవలప్ అయిపోయి, టెక్నాలజీతో డెవలప్ అయిపోయి, ఫ్యాక్టరీస్ ఇండస్ట్రీలో డెవలప్ అయిపోయి, వాళ్ళు ఉన్నతమైనటువంటి శిఖరాలు వెళ్ళిపోతూ, వాళ్ళు అలాగలాగలాగా చంద్రమండలం దాకా వెళ్ళిపోతూ ఉంటే మనం ఇంకా భూమి కొరకై కొట్లాడు పెట్టుకుంటున్నాం. ఆ భూముల కొరకి నాడు ఎంతోమంది కొట్లాడు పెట్టుకుంటున్నారో చూస్తున్నామా కదా. ఆ ఊరు మాది, ఈ ఊరు మాది, ఈ పట్టణం మాది, ఈ స్థలం మాది, ఏది నీది కాదు. చనిపోయినప్పుడు మట్టి పిల్ల కూడా తీసుకుని వెళ్ళలేవు, అంత మట్టిని కూడా తీసుకుని వెళ్ళలేవు. అందుకని చెప్పాడు, నువ్వు మన్నే కాబట్టి నువ్వు మట్టిలో కలుస్తావురా అన్నాడు. ఏ గ్రంథంలో చెప్పారండి? ఒకరేమో సూర్యుడు పుట్టాడు అంటాడు, ఒకటి చంద్రుడు పుట్టాడు అంటాడు, నక్షత్రాల నుంచి పుట్టాడు అంటాడు, అక్కడి నుంచి పుట్టాడు అంటాడు, ఇక్కడి నుంచి పుట్టాడు అంటాడు. ఇదంతా సత్యము. నువ్వు ఎందుకు మట్టిలో కలుస్తున్నావు? ఒకవేళ నువ్వు కాల్చబడ్డా కూడా అది మట్టిలో కలుస్తుందా లేదా? ఎందుకు నువ్వు మట్టిలోకి వెళ్ళిపోతున్నావు అంటే నిన్ను మట్టిలో నుంచే తీశాడు దేవుడు. అందుకనే శరీరం అంతా కూడా మట్టే. ఎన్ని సోపులు నువ్వు వాడు, ఎన్నిసార్లు స్నానం నువ్వు చేయి, నీ శరీరము మట్టి శరీరమే. ఆఖరికి చనిపోయినప్పుడు మట్టి మట్టిలోకి వెళ్ళిపోతుంది, ఆయన ప్రాణం ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈనాడని ఆలోచన చేస్తున్నావా? ఇప్పుడైనా ఆలోచన చేసుకో. భూమి శపించబడింది, ముళ్ళ పొదలు వచ్చినాయి, అలాగ వ్యవసాయము భూమి మీద వచ్చినది. ఇది సత్యము కాదా? ఇంత స్పష్టముగా ఇంత మరి వివరణ ఏ గ్రంథంలో ఉన్నది? మనకి చాలా గ్రంథాలు ఉన్నాయండి, వాళ్ళకి ఒక గ్రంథమే, వాళ్ళకి 66 పుస్తకాలేనండి. మనకు చాలా గ్రంథాలు ఉన్నాయి. అవును, నీకు చాలా గ్రంథాలు ఉన్నాయి, నాకు కూడా తెలుసు. 18 పురాణాలు ఉన్నాయి నీ దగ్గర, మరి 4 వేదాలు ఉన్నాయి నీ దగ్గర, ఉపనిషత్తులు ఉన్నాయి నీ దగ్గర. మరి ఈ యొక్క విషయాలు నాకు చెప్పండి సోదరా, నాకు చెప్పండి స్నేహితులారా, నేను నమ్ముతాను నువ్వు చెప్పే మాట. సత్యాన్ని తెలుసుకోనండి, మానవులందరూ సమానమనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోనండి. దేవుడిచ్చిన జ్ఞానాన్ని మంచితనానికి ఉపయోగించుకోనండి. దేవుడిచ్చిన సమస్తమైన వస్తువులను మనకు ఉపయోగకరంగా ఉపయోగించుకోనండి. అందుకనే ఆ మాటలు చెప్పబడుతూ వచ్చినాయి. సరే, అంతటితో అయిపోయిందా? రండి, ఇక్కడ మనం 4 అధ్యాయంలోకి వస్తాం. 4 అధ్యాయంలోకి వస్తే 2వ వచనం, తర్వాత ఆమె అతని తమ్ముడు హేబేలు కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయ్యోను భూమిని సేద్యపరచువాడు. ఏమండి, ఆదాముకు ఇద్దరు కుమారులు పుట్టాడు. ఇద్దరు కుమారులకి 2 రకాల పనులు ఉన్నాయి. భూమి మీద ఉన్న పనులు ఏమిటి? కలెక్టర్ ఆఫీస్కి పోవడమా, లేక కాలేజీలో లెక్చరర్ పనిచేయటమా, లేక ఇంజనీర్లకు వెళ్ళి ఇంజనీరింగ్ చేసుకోవడమా? ఏముందా రోజున? ఒకసారి అర్థం చేసుకోనండి. లేక వ్యాపారంలో వెళ్ళి కొట్లో కూర్చున్నారా వాళ్ళు?
ఏం పని చేస్తున్నారు వాళ్ళు? ఏ టెక్నాలజీ వాడుకుంటున్నారు వాళ్ళు? 6000 సంవత్సరాల కిందట జరిగిన సందర్భం నేను చెప్తున్నాను నేను నీకు. ఏమంటా? రెండే రెండు పనులు భూమి మీద ఉన్నాయి. ఏ గ్రంథంలో చెప్పలేనటువంటి విషయాలు ఈ గ్రంథంలో ఉన్నాయి, బాగా అర్థం చేసుకోనండి. ఒకటి వ్యవసాయం అయితే, రెండు పశువులు లేక గొర్రెలను కాసుకునేటటువంటి వారు. చూసారా ప్రియమైన సోదరి సోదరులారా, నేడు అనేకులు పశువుల కాపర్లు ఉంటున్నారు, గొర్రెల కాపర్లు ఉంటున్నారు, మేకలను కాసుకునేవారు ఉంటున్నారు, రకరకాలైనటువంటి జంతువులు కాసుకునేవారు ఈరోజు లేరా? ఎక్కడి నుంచి వచ్చింది ఈ సాంప్రదాయం? అబ్బో, మా సాంప్రదాయం చాలా గొప్పదండి, ఇప్పుడు కాదు, లక్షల సంవత్సరాలు మా సాంప్రదాయం. ఏది నీ సాంప్రదాయం? మరి నేను చెప్పేది కాదా? ఎక్కడి నుంచి వచ్చింది నీకు? సరే, బాగా అర్థం చేసుకో, ఆలోచన చేయి చక్కగా. ఏమొచ్చింది అక్కడ అంటే తన గొర్రెలను కాసుకునేవారు. ఇక్కడ వీళ్ళేం చేశారంటే వ్యవసాయాన్ని చేసుకునేవాడు. ఒకే ఇంట్లో వ్యవసాయము, ఒకే ఇంట్లో పశువులు, ఒకే తండ్రి, ఒక కుమారుడు, యువతల కుమారుడు, ఒకరికి ఒక పని, ఇంకొకరికి ఒక పని. ఇప్పుడు వారికి ఎందుకు ఇవ్వబడింది అది అంటే, పంట పండించుకొని వచ్చిన పంట ద్వారా బ్రతకాలి అంటే తినేదానికి మనకు భోజనం అవసరం కదా. అందుకనే మనము ఆ ఫలాలు కానీ లేక కూరగాయలు కానీ ఆ బియ్యం పప్పు కానీ అవి కానీ తినేసి మనం బ్రతకగలం. అందుకొరకు అది మనకిచ్చాడు. ఈ రోజున మారిపోయింది వ్యవహారం అంతా కూడా. జంతువులు చంపుకొని తింటాము, కోడి మాంసం అంటే, ఆ మాంసం అంటే, ఈ మాంసం అంటే, మటన్ అంటే, రకరకాలుగా ఆరోగ్యకరమైనటువంటి ఆహారం మనకి ఇచ్చాడు. కానీ ఈరోజు అంతా మారిపోయింది పరిస్థితి అంతా కూడా. పశువులు ఎందుకు ఇచ్చారు? గొర్రెలను చంపుకొని తినమంటానికి కాదు. ఆ గొర్రెలు పాలు ఇచ్చేటటువంటివి, ఆ పశువులు పాలిచ్చేటటువంటివి, ఆ గొర్రెలు ఎన్నో రకాలైనటువంటి పనులకు ఉపయోగపడేటటువంటివి, ఆ పశువులు అనేక రకాల పనులకు ఉపయోగపడేటటువంటివి, మనకు ఉపయోగకరమైనటువంటివి ఇచ్చాడు ప్రారంభంలో. తర్వాత ప్రణాళిక మారుతూ వచ్చింది. గొర్రె బలి కూడా అయిపోయింది, మరి అర్పించవలసిన అర్పణల్లో కూడా వెళ్ళిపోతుంది, బలుల్లో కూడా వచ్చేస్తుంది. అది తర్వాత యొక్క చరిత్ర. ఇప్పుడు చరిత్ర ఏం చెప్తున్నాను బాగా అర్థం చేసుకోనండి. గొర్రె అనేటటువంటిది లేక పశువుల కాపర్లు అనేటటువంటి వాళ్ళు ఆ పశువుల మీద మనం ఆధారపడుతూ, ఆ పశువుల యొక్క పాలు తాగుతూ, ఈనాడు మనం కొట్లాడి పెట్టుకున్నాం కదా, ఓ గోమాంసము తినకూడదు, అక్కడ ఇది చేయకూడదు, ఇక్కడ ఇది చేయకూడదు, మేమంతా దాని కొరకై పోరాడుతున్నాము. నువ్వు పోరాడాల్సిన పని దేన్ని బట్టి పోరాడుతున్నావు?
గోవుల కొరకు మేము తెగబోరాడుతున్నాం అంటున్నారే, గోపురాలు కూడా కట్టుకున్నారే, దేనిని బట్టి? ఇదే ఆధారం. మొట్టమొదటి ఆధారం ఏంటంటే గోవులను, పశువులను, గొర్రెలను, మేకలను కాసుడొక్క బాధ్యత మానవునికి దేవుడిచ్చాడు కాబట్టి అది మర్చిపోయి, బైబిల్ మర్చిపోయి, ఈ యొక్క ఫౌండేషన్ మర్చిపోయి, దాని మూలాలు మర్చిపోయి, ఇది నా సాంప్రదాయము, ఇది నా దేశంలో వచ్చింది, ఇది నా ధర్మము, ఇది నా మతము అంటే ఏమైనా అర్థం ఉందా మీకు? అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, వారికి దేవుడిచ్చినటువంటి గొప్ప విషయం ఏంటంటే రెండు బాధ్యతలు వారికి ఇచ్చారు. అయితే తెలివి కలిగిన వారు కదా మన వారు, సామాన్యులు గారే. ఏం చేశారు? పశువుల కాపర్లకేమో ఒక టైటిల్ పెట్టారు, ఈ గొర్రెలు కాసుకునే వాళ్ళకే మరొక టైటిల్ పెట్టారు. వాళ్ళని ఒక కులస్తులుగా చేశారు, వీళ్ళని ఒక కులస్తులుగా చేశారు. అందుకంటారు కదా మనోళ్ళు, గొర్రెలు కాసుకునే వాళ్ళు ఏమంటారు? యాదవాలని కానీ గొల్లలని కానీ అంటూ ఉంటారు కదా. అది కానీ అలాగనే వీళ్ళు మరి ఈ యొక్క రైతాంగాన్ని అంటారు కదా రకరకాల పేర్లతోటి, ఫలానా రైతు ఫలానా రైతు అంటూ ఉంటారు కదా. అవన్నీ మళ్ళీ మనం పెట్టి ఒక కుటుంబంలోనే రెండు భాగాలు చేశాము, ఒక కుటుంబంలోనే రెండు భాగాలు. అందుకనే నేడు భారతదేశము, నేడు ప్రపంచము ఇలాగా ఎన్నో విధాలైనటువంటి సమస్యలు ఎదుర్కోవడానికి కారణాలు ఏంటంటే మూలాలు తెలియక, మూలాలు తెలియక. అందుకనే ఈ వ్యవసాయము, ఈ పశు సంపద ఈ బైబిల్ గ్రంథంలో చివరి వరకు వస్తుంది. పశువులు కాయడం అనేది, వ్యవసాయం చేయడం అనేటటువంటిది ప్రభువైన యేసు క్రీస్తు వారు కూడా సాక్షాత్ ఎన్నో ఉపమానాల్లో ఈ యొక్క పొలాల గురించి, పంటల గురించి ఆయనే ద్రాక్ష తోటకు అనేకసార్లు పోల్చుకుంటూ చెప్తూ వచ్చాడు. కాబట్టి ఎందుకు చెప్పాను నేను ఈ విషయాలంటే, చాలామంది నాడు పరిశుద్ధ గ్రంథం అంటే ఏదో ఒక ఆధ్యాత్మికంగా చెప్పేవాళ్ళు కొందరైతే, మరికొందరేమో ఏదో ఒక రీసెర్చ్ చేసామన్న రీతిగా ఎథిస్టులు కొంతమంది, నాస్తికులు కొంతమంది, బైబిల్ తెలియనటువంటి వాళ్ళు రకరకాలుగా బైబిల్ మీద అనుచితమైనటువంటి యొక్క వాక్యాలు, వివరణలు, విమర్శనలు, రకరకాలైనటువంటి యొక్క మరి మాటలు ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఆధారాలతోటి అన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో వచ్చిందని చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పినటువంటిది వృక్షశాస్త్రము అనగా బాటనీ. బాటనీ దేనిలో నుంచి వచ్చింది? వ్యవసాయంలో నుంచి వచ్చిందయ్యా, అర్థమైందా? తర్వాత జులాజీ, జంతు శాస్త్రము. జంతు శాస్త్రాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? బైబిల్లో నుంచి వచ్చినాయి. ఏ గ్రంథంలోనే చెప్పండి ఇప్పుడు ఒకసారి.
వాళ్ళ గ్రంథాలు ఏమంటారు? అదిగో ఇంద్రలోకంలోంచి దిగేశాడు, ఓ అదొక పక్ష దాని మీద కూర్చొని కింద దిగేసేసారు వాళ్ళు, దేవేంద్రలోకానికి ఇలాగా వెళ్ళిపోయినారు వాళ్ళు. నిజమే, వాళ్ళ విశ్వాసం వాళ్ళదే, వాళ్ళ నమ్మిక వాళ్ళదే, అది కాదనము. కానీ ఆధారాలు చెప్పగలవా? ఒక గ్రంథాన్ని చూపించగలవా? ఆ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని చూపించి చెప్పగలవా? ప్రజలను తప్పుదారి పట్టించేదాని కొరకు, ప్రజలలో విభేదాలు తెచ్చేదాని కొరకు, ప్రజలలో ఐక్యత చెడగొట్టేదాని కొరకు సత్యాన్ని మరుగుపరిచేసేసి రకరకాల గ్రంథాలు రాసినంత మాత్రాన సత్యం అయిపోతుందా? అబద్ధము 100 సార్లు నువ్వు చెప్పినా అది సత్యం కానేరదు. సత్యము 100 సార్లు నువ్వు అబద్ధంగా మార్చాలన్నా అది సత్యముగానే ఉంటుంది. బైబిల్ గ్రంథము ప్రపంచ చరిత్ర బాగా అర్థం చేసుకోరండి. ఇలాగా రోజు ఒక విషయాన్ని ఏదో పాస్టర్ లాగా నేను చెప్పడం కాదు. ఒక కాలేజీ లెక్చరర్ని అనేక గ్రంథాలను అన్వేషించాను. అన్ని రకాల గ్రంథాలను అన్వేషించి సత్యం ఎక్కడ ఉన్నది, దేనికి ఆధారం ఉన్నది, దేనికి సైంటిఫిక్ ప్రూఫ్ ఉన్నది, దేనికి హిస్టారికల్ ప్రూఫ్ ఉన్నది, దేనికి మానవులు రాసిన గ్రంథాల మీద ఆధారపడి ఉన్నది, వీటన్నిటినీ కూడా రీసెర్చ్ చేసి చెప్తున్నాను. కాబట్టి వినండి, అనేకులు తెలియజేయండి. ఆఖరి మాట ఏంటంటే, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నీ కొరకై ప్రాణం పెట్టి నీ కొరకై రక్తం కార్చిన ఆ ప్రభువును తృణీకరించగాకు. ఆ ప్రభు దయ్యాలు వెళ్ళగొట్టాడు, అనేకులను స్వస్థపరిచినాడు, చనిపోయిన వాళ్ళని లేపాడు, భయంకరమైన తుఫానులను గాలులను మాట ద్వారా శబ్దం ద్వారా ఆఫ్ చేసేసాడు. ఆయన స్వతహాగా చనిపోయి లేచి దేవుడిని రుజువుపరిచినాడు. ఆ దేవుడిని నమ్ముకో. బ్రిటిష్ వాళ్ళు కాదు ఇది, అమెరికా వాళ్ళది కాదు ఇది, తక్కువ కులస్తుది కాదు ఇది. యథార్థమైనటువంటి విషయం చెప్తున్నాను. నమ్ముకున్నావా నీకు క్షేమం, నమ్ముకోకపోతే నీకు ఇష్టం, నీ ఇష్టము. దేవుడు నీకు సమయం ఇచ్చాడు, అది ఉపయోగించుకో. చెప్పడము నా బాధ్యత, వినటము మీ బాధ్యత, లోబడటము మీ బాధ్యత, ఆయన ప్రతిఫలం ఇవ్వటం ఆయన బాధ్యత. ప్రార్థించుకుందాం. ప్రేమల మా తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో వ్యవసాయాన్ని గురించి, పశు సంపదను గురించి కొన్ని వివరణలు ఇస్తూ వచ్చారు. ఎంతో శ్రేష్టమైన తలంపులు ఇచ్చారు. 6000 సంవత్సరాల కింద జరిగిన విషయాలు ఈనాడు ప్రజలు చెప్పే కృప నాకు అనుగ్రహించినారు. మీకు వందన స్తోత్రాలు. అనేక మంది వింటున్నారు నా ప్రియమైన సోదరి సోదరులు. వారందరూ కూడా సత్యంలో నిలబడి ప్రభువుని అంగీకరించి పరలోక రాజ్యం కొరకు సిద్ధపడేదాన్ని సహాయం చేయమని వేడుకుంటూ, ప్రభు మా తండ్రి, ఎవరెవరే కష్టాల్లో, బాధల్లో, శ్రమలో ఉంటున్నారో ఆ బిడ్డలందరూ కూడా ఆదరించి ధైర్యపరచమని ప్రార్థన చేస్తూ, ఎంతమంది రైతాంగం ఉన్నారో వారు దేవుడు యెహోవా దేవుడని వారు తెలుసుకున్నట్లు సహాయం చేయమని, ఎంతమంది పశువులు కాల్చు కాపరులు ఉన్నారో వారి దేవుడు యెహోవా దేవుడని వారు తెలుసుకున్నట్లు సహాయం చేయమని, తప్పుడు సిద్ధాంతాలు, బోధలు, రకరకాలైనటువంటి యొక్క మా ప్రభా వీటన్నిటిని తప్పించి నీ ప్రజలను నీ రాజ్యం కొరకు సిద్ధపరచవలసిందిగా వేడుకుంటూ ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసయ్య దివ్యమైన నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే మరొక టాపిక్ తీసుకుందాము. వాటిని కూడా సైంటిఫిక్గా, హిస్టారికల్గా, ఆధ్యాత్మికంగా వాటిని ధ్యానించి సత్యాలు తెలుసుకుందాం. మా కొరకు ప్రార్థన చేస్తూ రండి. మీ కొరకు కూడా ప్రార్థన చేస్తాము. మీకు నేను చెప్పేటటువంటి ఏమైనా సందేహాలు, అనుమానాలు ఉంటే కామెంట్ సెక్షన్లో చక్కగా మీ అనుమానాలు, సందేహాలు రాయండి. ప్రేమపూర్వకంగా ఆధారాలతోటి ఓపికతోటి మీకు జవాబిస్తాము. ప్రభు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక.